గత పదిహేను రోజులుగా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా పామరుల దగ్గర నుంచి పండితుల వరకు అందరూ కూడా చాలా ఆనందంగా ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వము chandrababu naidu గారు అనేకమైనటువంటి చర్యలు తీసుకుంటూ మరి తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవటం జరిగింది. అంటే గతంలో మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇస్తానన్న డబ్బులు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా అమ్మఒడి పేరుతో మోసం చేసినటువంటి వ్యక్తి ఈనాడు chandrababu naidu గారు వచ్చిన తర్వాత తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే ఆ కుటుంబంలో అంతమంది పిల్లలకు నెలకి సంవత్సరానికి పదమూడు వేల రూపాయల చొప్పున వారికి అందించినటువంటి ఘనత శ్రీ నారా chandrababu naidu గారిది. గత సంవత్సర కాలం నుండి Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రజలకి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా ఒకటి తర్వాత ఒకటి ఒకటి కంప్లీట్గా నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా చాలా ఆనందంతో సంతోషంగా హర్షాతిరేకాలను వ్యక్తం చేస్తున్న సందర్భంలో YSRCP పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లో కూర్చుని తల్లికి వందనం అమలు చేశారా, ఎంతమందికి చేశారు అని తన శిష్య బృందం చేత వాకబు చేసుకుని chandrababu naidu గారు అందరికీ కూడా తల్లికి వందనం కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇచ్చేశారు. అంటే ఇక మనకు పుట్టగతులు ఉండవు, ఏం చేయాలి, జనంలో ఉండాలని చెప్పి జనానికి సంబంధం లేనటువంటి విషయాల్లోనూ రౌడీలు రాజ్యం ఏలుతున్న విధంగా, రౌడీలకు రక్షణ కల్పించే విధంగా, రౌడీలతో కలిసి మెలిసిపోయే విధంగా, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గత వారం రోజులుగా ఈ చర్యలను చేపట్టి తల్లికి వందనం కార్యక్రమాన్ని కానివ్వండి, ఈ మహా అపూర్వ యోగా సంగమం కార్యక్రమం కానివ్వండి, ప్రజలందరూ కూడా ఆనందంగా వీక్షిస్తున్న సందర్భాన్ని పక్క దోవన పట్టించాలనేటువంటి ఒక కపట రాజకీయ ఉద్దేశంతో అతను చేస్తున్నటువంటి ప్రజలందరూ కూడా తిప్పికొడుతున్నారు. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయినా బుద్ధి లేదు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక పక్క రాష్ట్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ప్రజా వ్యతిరేక కార్యకలాపాలకు పాడుతున్నాడు. అతని శిష్యుడు మరొక పక్క అత్యంత పవిత్రమైనటువంటి Tirumala తిరుపతి దేవస్థానం, Tirumala తిరుపతి దేవస్థానంలో నిత్యం జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాలు ఏవైతే ఇప్పుడున్నటువంటి మన ప్రభుత్వంలో మరి ఇక్కడ తీసుకుంటున్నటువంటి చర్యలన్నీ కూడా చాలా ఆనందంగా ప్రజలు సంతోషంతో వ్యక్తం చేస్తూ అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా న్యాయం జరుగుతుంటే, రెండు సార్లు చైర్మన్గా పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి నిత్యం అసత్య ప్రచారాలతో నిత్యం అసత్య ప్రచారాలతో Tirumala తిరుపతి దేవస్థానాల యొక్క పవిత్రతను మంట గలిపే విధంగా అతను వ్యవహరిస్తున్నాడు. ఎందుకు? ఈ రాష్ట్రం పురోగతిని కానీ, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందటం కానీ, ఈ రాష్ట్రంలో సంక్షేమం జరుగుతుండటం కానీ ఆ YSRCP పార్టీకి ఇష్టం లేదు. అందుకని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి, వారి శిష్య బృందం, అతను మెయిన్ శిష్యుడైనటువంటి Tirumala తిరుపతి దేవస్థానంలో కంప్లీట్గా కాన్సన్ట్రేషన్ చేసినటువంటి కరుణాకర్ రెడ్డి, ఈ రకంగా ఒక తప్పుడు విధానాల ద్వారా, తప్పుడు ప్రచారం చేయటం ద్వారా ప్రజల్లో ఏమయ్యే పరిస్థితిని నెలకొల్పాలని వారు అనుకుంటున్నారు. కానీ ప్రజలు తిప్పికొడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని, కరుణాకర్ రెడ్డిని. ఆ విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవట్లేదు. రాబోయేటటువంటి ఏ ఎన్నికలు వచ్చినా మరి పదకొండు పోయి ఆ ఒక్కటి కూడా మిగులుతుందో మిగలదో కూడా తెలవని పరిస్థితిలో వాళ్ళు పోతున్నారు. వాళ్ళకి అర్థం కావటంలా ఈ రోజున జరుగుతున్నటువంటి తీవ్ర పరిణామాలు. Tirumala తిరుపతి దేవస్థానం ప్రతిష్ట దిగజార్చడానికి ఎందుకు కృషి చేస్తున్నావు? ఆనాడు చైర్మన్గా ఉండి పేద మధ్యతరగతి కుటుంబీకులకు తాళిబొట్లు ఇస్తానన్న పథకం కింద తాళిబొట్ల కోసం Tirumala తిరుపతి దేవస్థానంలో ఉన్న బంగారాన్ని కరిగించటానికి బొంబాయి తీసుకెళ్ళి బొంబాయిలో కరిగించి కరిగించిన దాంట్లో ఎన్ని ఎంత నువ్వు కొట్టేశావు, ఎన్ని టన్నులు కొట్టేశావు నువ్వు? టన్నుల కొద్దీ బంగారం బొంబాయి తరలించావు. దాంట్లోంచి ఎంత తరుగు పేరుతో మరుగు పేరుతో ఎంత మరుగుపరిచావు? కరుణాకర్ రెడ్డి, నిన్ను సూటిగా నేను అడుగుతున్నా, నేను ఇవాళ దానికి నువ్వు సమాధానం చెప్పగలవా? నీ దగ్గర సమాధానం లేదు. ఏ రకంగా పడితే ఆ రకంగా దోచుకున్నావు. నీ తదనంతరం వచ్చిన వైసి వైవి సుబ్బారెడ్డి దేవుని ప్రసాదాన్ని ఒక స్వీట్ షాపులా చేసి రోడ్ల మీద అమ్మకానికి పెట్టాడు. అంటే వ్యాపారాత్మక ధోరణి ప్రారంభించి Tirumala తిరుపతి దేవస్థానాన్ని Tirumala తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతను మంటగలిపింది YSRCP పార్టీ నాయకులు కాదా? కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. అంటే మీకు మీరు హిందువులు కాదు, మీకు తెలుసు మేము హిందువులం కాదు, హిందూ భక్తుల మనోభావాలు ఎలా పోతే మాకేంటి అనేటటువంటి ఒక కోణంలోనే మీరు పనిచేస్తున్నారు. ముఖ్యంగా నువ్వు నాస్తికుడని చెప్పుకుంటావు, నీ ఇంట్లోనేమో అర్ధరాత్రి వరకు యజ్ఞాలు యాగాలు చేయిస్తావు. ఏమయ్యా కరుణాకర్ రెడ్డి, నీకు మనిషివేనా? మానవ జన్మలో పుట్టావా? మన నీకు చీము నెత్తురు ఉందా? ఎందుకు ఈ రకంగా ప్రలాపనలు పేలుతా ఉన్నావని నేను అడుగుతా ఉన్నాను.
మీరంతా ఆదాయ వనరులుగా మార్చుకున్నారు. మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీరందరూ, మీ తాబేదారులు అందరూ కలిసి విఐపి బ్రేక్ దర్శనాలను అమ్ముకున్నారు. విఐపి బ్రేక్ దర్శనాలు, సేవా టిక్కెట్లు అమ్ముకున్నారు, దర్శనం టిక్కెట్లు అమ్ముకున్నారు. సిగ్గుచేటు కాదా? ప్రసాదాలు అమ్ముకున్నారు. దేన్ని కదిలిస్తే దాంటిలో వేలు పెట్టి మీరంతా కూడా వ్యాపారాత్మక ధోరణిని అవలంబించి ఈ రోజున మీరు పత్తిత్తు మాటలు మాట్లాడుతున్నారు. చాలా సిగ్గుచేటు మీ తరఫు నుంచి. Tirumala గదుల్లో మీ పోస్టర్లు అంటించుకుంటారా? ఏమయ్యా కరుణాకర్ రెడ్డి, ఇన్ని చెడ్డ పనులు చేసిన మీరు Tirumala పవిత్రత గురించి మాట్లాడటానికి నీది నోరా తాటి పెట్టా? నేను అడుగుతున్నా. రెండు కోట్ల రూపాయలు విలువైనటువంటి తలనీలాలను సమర్పిస్తే ఆ తలనీలాలని మయన్మార్, ఇప్పుడు మయన్మార్ అంటున్నా, ఆనాడు బర్మా, బర్మా నుండి థాయిలాండ్ మీదుగా చైనాకు ఎక్స్పోర్ట్ చేసుకుంటావా? అస్సాం రైఫిల్స్ పట్టుకుంటే ఆ విషయం బయటపడితే మీకు సిగ్గుగా లేదా? అయినా సిగ్గు శరం అన్ని విడిచేసిన మీకు ఏం చెప్తే మాత్రమేముంది? పింకు డైమండ్ అంటూ ఆనాడు chandrababu naidu గారి మీద దుష్ప్రచారం చేశారు కరుణాకర్ రెడ్డి గారు. ఆనాడు మా నాయకుడు, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రియతమ నాయకుడు నారా chandrababu naidu గారి మీద మీరు దుష్ప్రచారం చేశారు, కోర్టులో కేసు వేశారు. ఆనాడు పింకు డైమండ్ అనేదే లేదనే విషయాన్ని ఎన్నిసార్లు చెప్పినా మీ యొక్క మదమెక్కిన ప్రచారంతో, దుష్ప్రచారంతో పింకు డైమండ్ పింకు డైమండ్ గగ్గోలు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత కేసుని వేసిన కేసుని విత్డ్రా చేసుకున్నారు. అక్కడే తెలిసిపోలే మీ యొక్క నైజం ఏంటో, మీ యొక్క తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారం ఏంటో తెలిసిపోలేదా? టీటీడీ ఫిక్స్డ్ డిపాజిట్ ఐదు వేల కోట్లు, ఐదు వేల కోట్లను దారి మళ్లించడానికి ప్రయత్నిస్తే హైకోర్టు బ్రేక్ వేయలేదా? అన్యమతస్థుల నియమ నియామకం టీటీడీలో, బస్సు టిక్కెట్లపై అన్యమత ప్రచారం, Tirumala కొండపై అన్యమత గుర్తు, టీటీడీ వెబ్సైట్లో అన్యమత బోధనలు, భక్తుడికి అశ్లీల వెబ్సైట్ల లింకు పంపడం, దర్శనం, వసతి, అద్దె, టోల్ ప్రసాదాల ధరలు పెంచడం, వంటి అనేక ఘటనలు అనేక ఘటనలతో మీరు అనేక ఘటనలతో మీరు మీ పార్టీ, మీ YSRCP పార్టీ హిందూ వ్యతిరేక పార్టీగా కుళ్ళిపోయింది. భగవంతుడి పార్టీ, భగవంతుడి కోసం ఉండవలసినటువంటి ఏ లక్షణం మీ దగ్గర లేదు. సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కరుణా కృపా కటాక్ష వీక్షణాలతో ఈ రాష్ట్రం బాగుండాలని, మీలాంటి దుష్టుల నుంచి రక్షించాలని ఆనాడు ఇరవై నాలుగు క్లోరోమైన్ బాంబులు మీ పార్టీకి చెందిన వ్యక్తులు పెడితే దాంట్లోంచి పునర్జీవితుడైనటువంటి Chandrababu naidu గారు ఈనాడు రాష్ట్రాన్ని కాపాడుతున్నారనే విషయం ఈ మాటికైనా గుర్తు తెచ్చుకోమని చెప్పి నేను సలహా ఇస్తున్నాను. నిబంధనలను తొంగలో తొక్కారు. శారదాపీఠం ముద్దులు పెట్టే స్వామీజీకి ముద్దులు పెట్టించుకునే జగన్మోహన్ రెడ్డికి కలిపి అడ్డకోలుగా భూములు కేటాయించారు. ఎన్ని పాపాలు చేశారు. ఒక్క తన్నుదంతే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడ్డారు. అయినా బుద్ధి లేదు మీకు. అయినా మీరు తగ్గట్లా, తగ్గలేరు. కూటమి పాలనలో TDP కి పెరుగుతున్న ఆదరణ రోజు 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 Chandrababu naidu గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చూసి వార్వలేక ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం సృష్టించడానికి తెనాలిలో ఒక ఒక సిస్టమ్, పొదిల్లో ఒక సిస్టమ్, సత్తెనపల్లిలో ఒక సిస్టమ్, ప్రజా వ్యతిరేక సిస్టాలని ఏర్పాటు చేసుకుని మీరు వస్తున్నారు. ప్రజలు కళ్ళు తెరిచి తరిమి తరిమి కొడతారు. మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, మీ అందరూ గుర్తెరగవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను మళ్ళా మా ప్రభుత్వం హయాంలో Chandrababu naidu గారు వేదం చదువుకునే వేద విద్యార్థులకు కూడా మూడు వేల రూపాయల భృతిని కూడా ఇస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాబోయేటటువంటి రోజుల్లో ఎక్కడ ఎక్కడ ఏ అవకాశాలుంటే ఆ అవకాశాలను అందిపుచ్చుకొని Chandrababu naidu గారు ప్రతి వ్యక్తికి, ప్రతి మనిషికి కూడా న్యాయం చేయటానికి తను శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు, చేస్తారు అనే విషయం తెలిసి ఏ రకంగా అయినా ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలని నువ్వు అనుకుంటే అది నీకు సాధ్యం కాదు. గతంలో నీవు మసిపూసి మారేడుకాయ చేసిన చందాన నీ తప్పుడు ప్రచారంతో ఆనాడు ప్రజలు నమ్మి నమ్మి ఉండవచ్చు. కానీ రాబోయేటటువంటి రోజుల్లో ఏ ఒక్క మాటను జగన్మోహన్ రెడ్డి అండ్ టీం చెప్పే ఏ ఒక్క మాటను కూడా ప్రజలు నమ్మరు. నిన్ను తిరిగి మళ్ళా ఎక్కడికి పంపాలో అక్కడికి పంపుతారు. ఇన్ని రోజులుగా నువ్వు ఇన్ని ఇన్ని రోజులుగా నువ్వు బెయిల్ మీద ఉన్నావు. ఆ బెయిల్ త్వరలోనే క్యాన్సిల్ కాబోతుంది. ఆ బెయిల్ పోయిన తర్వాత నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి పోవటం కరెక్ట్గా జరుగుతుంది. దాని తర్వాత జరిగే పరిణామాలను తట్టుకోలేవు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా నీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలని, అనవసరంగా తెలుగుదేశం పార్టీ